ప్రపంచ పాలకులకు ఒక అంటువ్యాధి లాంటి జబ్బు వచ్చింది, అదే నియంత అయిపోవాలని. ఎందుకంటే ప్రతి పాలకుడు అవకాశం చిక్కిన వెంటనే అందరిలోనూ తాము శాశ్వతంగా అధికార పీఠం మీద ఉండిపోవాలనే నియంత బుద్ధి ఉంటుంది. తమకు శాశ్వతంగా దక్కడం కోసం మేమేం చేయవచ్చునో వారు రకరకాల మార్గాలు అన్వేషిస్తుంటారు. ఒకరిని చూసి మరొకరు ఇదే తరహా పోకలు చెలరేగిపోతున్నారు. ఎందుకంటే గతంలోనే చాలామంది ఇలాగే చేశారు. అమెరికా ప్రెసిడెంట్ కాకుండా జిన్పింగ్ కూడా ఇదే పని చేశారు. జిన్పింగ్ తాను చైనాకు మరణించే వరకు ప్రెసిడెంట్గా 2018లో ప్రకటించుకున్నాడు. 72 ఏళ్ళ వ్లాదిమిర్ పుతిన్ కూడా తనకు తాను 2036 వరకు, అనగా ఆయనకు సుమారు 84 ఏళ్ళు వయసు వచ్చే వరకు రష్యా అధ్యక్షుడిగా ప్రకటించుకున్నాడు. ఉత్తర కొరియా కిమ్ జోంగ్ సంగతి చెప్పనక్కర్లేదు. అక్కడ ఎన్నికలు జరిగినా జరగకపోయినా ఒక్కడే మరణించేదాకా తామే రాజ్యం చేయాలని, అధికారం వెలగబెట్టాలని ప్రకటించుకున్న ఇద్దరు నేతలు అనుగుణంగా ఆ దేశ రాజ్యాంగాన్ని సవరించారు. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ వంతు కూడా వచ్చిందని చెప్తున్నారు. ఇతనికి కూడా ఒక అంటువ్యాధి వచ్చిందని చెప్తున్నారు. గతంలో ఏం చేశారంటే పాలకులు అందరూ ఇదే విధంగా వస్తున్నారని ఆల్రెడీ నియంతృత్వం విధానంపై మొగ్గుతున్నారని కొంతమంది చెప్తున్నారు. గతంలో ఏం చేశారంటే ఒకరిని చూసి ఒకడు ఆత్మహత్య చేసుకునేవారట. ఆత్మహత్య సంబంధించిన పత్రికలో ఒక కథనం వస్తే ప్రచురిస్తే ఆ తరహా ఆత్మహత్యలు ఎక్కువగా జరిగాయని కాపీ క్యాట్ ఆత్మహత్యలుగానే వీటిని వ్యవహరిస్తారట. అలాగే ఇప్పుడు పాలకులు కూడా ఇలాగే తయారయ్యారనే ఒకరిని చూసి ఒకరు నియంతగా మారాలనుకుంటున్నారట. ఇది పెద్ద జబ్బుగా తయారైంది. ప్రపంచ పాలకులకి నియంతగా అవ్వాలని ఒక అంటువ్యాధి ఉంది కదా, ఈ అంటువ్యాధి ఇప్పుడు మన ట్రంప్కి కూడా చేరింది. ఉత్తర కొరియా వాళ్ళగా, జిన్పింగ్ లాగా, రష్యా పుతిన్ లాగా వీరికి కూడా అంటువ్యాధి వస్తుందట. డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు రెండోసారి అధికార అధ్యక్షుడు అయ్యాడు కదా. అమెరికాలో ఒక వ్యక్తి రెండుసార్లు మించి అధ్యక్షుడిగా పోటీ చేయకూడదనే చట్టం ఉంది. ఈ చట్టాన్ని సవరణ చేయాలనుకుంటున్నాడు. 1947లో జరిగింది. అది వరలో ఈ కేవలం సాంప్రదాయం మాత్రం ఉండేదన్నమాట. ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్ 1933 నుంచి 1945 వరకు వరుసగా 4 సార్లు అమెరికా అధ్యక్షుడిగా అయ్యారన్నమాట. 4 సార్లు 1933 నుంచి 1945 వరకు. కానీ అప్పుడు చట్టం చేశారన్నమాట, 2 సార్లు కన్నా ఎక్కువ సార్లు అధ్యక్షుడిగా ఉండకూడదని. అమెరికా అధ్యక్షుడిగా 2 పర్యాలు మాత్రమే ఆ పదవిలో ఉండాలన్న సాంప్రదాయాన్ని చట్టబద్ధమైన నిబంధనగా మార్చాలనే ప్రయత్నం ఆయన చనిపోయిన తర్వాత జరిగింది అనమాట. అంటే ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్ నాలుగు సార్లు అమెరికా అధ్యక్షుడు అయ్యాడు అనమాట. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ కూడా అలాగా తయారవుదామని చూస్తున్నాడు.
1947లో అమెరికా రాజ్యాంగ సవరణ చేశారన్నమాట. అప్పటి నుంచి ఇప్పటిదాకా అందరూ దాన్ని అనుసరిస్తున్నారు. రెండుసార్లు తప్ప, రెండుసార్లకు మించి ఎవడు రాష్ట్రపతిగా ఉండట్లేదు అమెరికాలోని. కానీ దానికి తూట్లు పొడుద్దాం అనుకుంటున్నాడు డొనాల్డ్ ట్రంప్. వీడికి కొత్త ఆలోచన వచ్చిందన్నమాట డొనాల్డ్ ట్రంప్కి. ఇప్పుడు 79 ఏళ్ళు ట్రంప్లో పదవీ బాధ్యతలు 2029 ముగుస్తుంది. అప్పుడు ఆడి వయసు 79 సంవత్సరాలు ఉంటాయి. 79 సంవత్సరాలు ముసలోడైనా సరే ఇంకో 4 సంవత్సరాలు, ఇంకో 8 సంవత్సరాలు పరిపాలించాలనుకుంటున్నాడు. 2029కి 79 సంవత్సరాలు వస్తాయి. అప్పటి వరకు ఆడు పరిపాలిస్తాడు. అప్పటికి ఇంకా మళ్ళీ ఇంకో 8 సంవత్సరాలు పరిపాలించాలని రాజ్యాంగ సవరణ చేయాలనుకుంటున్నాడు డొనాల్డ్ ట్రంప్. వీడికి నియంత బుద్ధి వచ్చిందనమాట. అప్పటికి మూడోసారి అవుతాడు అమెరికా అధ్యక్షుడు. తర్వాత రాజ్యాంగ సవరణ ప్రక్రియ చేపట్టి ఈ ఆలోచనతోటి ఒకవేళ అలాంటి చట్ట సవరణ జరిగి మూడోసారి ఎన్నికలు పోటీ చేస్తే నెగ్గితే 87 ఏళ్ళ వయసు వరకు అధ్యక్షుడిగానే ఉంటారన్నమాట డొనాల్డ్ ట్రంప్. లేదా రాజ్యాంగ సవరణ అనేది ఇంకా ఏ రూపంలో చేస్తారో తెలియదు కనుక ఆ తర్వాత కూడా తానే అధ్యక్షుడిగా ఉండాలని ఆశ్చర్యం కలుగుతుందన్నమాట డొనాల్డ్ ట్రంప్. అందుకని స్థూలంగా గమనిస్తే అమెరికా అధ్యక్షుని పెట్టి మరణించే వరకు తానే ఉండిపోవాలని ట్రంప్ కోరుకున్నారని ఎవరికైనా అర్థమవుతుంది. ఇప్పుడు ఆడి వయసు 79 సంవత్సరాలు. ఆడు ఇంకా చచ్చిపోయే వరకు అమెరికా ప్రెసిడెంట్ అవ్వాలని ప్లాన్ చేస్తున్నాడు. ఇప్పుడు జిన్పింగ్ కూడాను 2018లోని చనిపోయే వరకు ఆడే ఉండాలని చట్టం జారీ చేసుకున్నాడు చైనాలో. అలాగే పుతిన్ గాడు ఇప్పుడు ఆడి వయసు 72 సంవత్సరాలు, 2036 అంటే 84 సంవత్సరాల వరకు ఆడే ప్రధానమంత్రి ఉండాలని ఆడే ప్లాన్ చేశాడు. ఇక ప్రజాస్వామిక లక్షణం కాకుండా రాజరిక నియంత్రణ పోకలతోటి డొనాల్డ్ ట్రంప్ కూడా ఈ హఠాత్తుగా ఈ ఆలోచన బుర్రలో పుట్టింది డొనాల్డ్ ట్రంప్కి. మనం చెప్పుకున్నట్టు ఈ ఎఫెక్ట్ ఒకరి నుంచి ఒకరికి వస్తుందన్నమాట. నియంత్ర బుద్ధిలో ఒక వంటి వ్యాధిగా ఒకరి నుంచి ఒకరికి వస్తుంది. ప్రపంచం నియంత్రితమే తమ విధానంగా గల దేశాలు అనేక ఉన్నాయి. ఈ దేశాల నియంత్రణ పాలకులు తమ ఇష్టానుసారంగా దేశాన్ని నడిపిస్తున్న తీరు మనం గమనిస్తూనే ఉన్నాం. ఆయా దేశాలు ఎంత దుర్భర స్థితిలో ఉన్నా వాళ్ళు నియంతృత్వాన్ని వారి గురించి ప్రత్యేకంగా ప్రస్తావించిన అవసరం లేదు. కానీ ప్రజాస్వామ్య ముసుగులో, ప్రజలు ఎన్నుకున్న ప్రజారక్షకుల ముసుగులో నియంత్రణ పాలించాలనుకోవడమే ఆలోచన పనులను ఇబ్బంది పెడుతుంది. ప్రపంచ యువనిపై అనేక మంది పాలకులు ఒకసారి పాలనా అవకాశం దొరికిన తర్వాత ఇలాంటి బుద్ధిని ప్రదర్శిస్తున్నారు. ఇటీవలి కాలంలో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కూడా మరణించే వరకు అధ్యక్షుడిగా ఉండేలా ప్రకటించుకున్నాడు. ఆ మేరకు చట్ట సవరణ కూడా చేసుకున్నాడు. అలాగే చైనా తర్వాత రష్యా, రష్యా తర్వాత అందరూ ఇప్పుడు మన దేశ సంగతి ఏంటో చూద్దాం. నియంత్రణ బుద్ధి అనేవి ఇలాంటి చట్ట సవరణ జరిగినప్పుడు మాత్రమే బయటకు వస్తాయి అనుకుంటే పొరపాటు. ఈ నియంత్రణ బుద్ధి ప్రస్తావనలన్నీ మిగిలిన ప్రపంచ దుర్మార్గాలు కదా. ఈ ప్రపంచం ఎలా పోతే మనకేంటి అని మనది ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం అని, ఇక్కడ ప్రజాస్వామ్యం మాత్రమే షడ్విధులు మనం అనుకుంటాం. అది భ్రమే. ఎందుకంటే సాంకేతికంగా మనది ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అన్నమాట నిజమే, కానీ ప్రపంచంలో ఎంతగా కుటుంబ వారసత్వ రాజకీయాలు మరే దేశంలో లేవు, ఉండకపోవచ్చు. మన తెలుగు రాష్ట్రాల సంగతే చూద్దాం. వైఎస్ రాజశేఖర రెడ్డి వారసుగా జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చాడు. తొలి ప్రయత్నంలో ఆయన ప్రజలు తిరస్కరించినప్పటికీ మలి ప్రయత్నం ముఖ్యమంత్రిగా అవకాశం అంటగట్టారు. జగన్ నిజంగానే విప్లవాత్మకమైన దేశం మొత్తం అనుసరించి తీరవలసిన కొన్ని సరికొత్త సంక్షేమ ఆలోచనకు పదవీకాలం శ్రీకారం చుట్టారు. ఆ సంక్షేమ పథకాల అంతిమ లబ్ధిదారులు వాటిని అందించిన పాలకుడిని ఎప్పటికీ అభిమానించే, ప్రేమించే వాతావరణం కల్పించారు. అయితే పరిపాలన అదొక్కటే సరిపోదనే సంగతి విస్మరించారు. ప్రజల అభిమానాన్ని పొందడానికి మించి ప్రభుత్వాధినేతగా చేయవలసిన పనులు సమతుల్యత సాధించడం విఫలమయ్యారు జగన్. మరో 30 ఏళ్ళ పాటు నిరంతరాయంగా తానే ముఖ్యంగా ఉండాలనే మాత్రం కోరుకున్నారు. ఎంతెంచిన ఆయన కలగన్న గడువు నాటికి ఆయనకు ఇప్పుడు జగన్ ఆలోచనలాగా పుతిన్ ఆలోచన కూడా అలాగే ఉందన్నమాట. ప్రభుత్వనేతగా నియంతగా సాగే ఛాన్స్ ఎటు లేదు కనుక ఆయన తన సొంత పార్టీకి తాను శాసనసభ్యుడిగా చేసుకున్నాడు. ఇక ఎన్నికల సంఘం ఈ దేశంలో ఎలాంటి నిగ్గు తేల్చడం మళ్ళీ వెనక్కి తగ్గారు. స్పష్టంగా చెప్పాలంటే జగన్ అచ్చంతో తన నియంత బుద్ధిని బయట ప్రదర్శించుకున్నాడు. కానీ ఈ దేశంలో 80% పార్టీలు నడుస్తుంది అలా నియంత బుద్ధి నాయకుల చేతుల్లోనే. చట్టబద్ధ అధికారం ఉండేలా చూసుకోవడం మాత్రమే నియంత బుద్ధి కాదు. పార్టీ మీద పెత్తనం కూడా సాధ్యంగా తాను కలిగి ఉండాలని అనుకోవడం కూడా నియంత బుద్ధే. కుటుంబ రాజకీయాలు అనే పదం వినిపిస్తే మొట్టమొదటి మనం గుర్తుకొచ్చి కాంగ్రెస్ పార్టీ. తాము చాలా ప్రజాస్వామికంగా ఉంటున్నాం అని చెప్పుకోవడానికి ఆ పార్టీ అధ్యక్షులను ఇతర వర్గాల నుంచి ఎన్నుకుంటూ ప్రస్తావన సాగిస్తుంది. కానీ పెత్తనం మొత్తం ఒకే కుటుంబం చేతిలో ఉందనేది అందరికీ తెలుసు. ప్రాంతీయ పార్టీ సంగతి ఇక చెప్పాల్సిన పని లేదు. అంతో ఇంతో దక్షిణ భారతదేశంలో కొంత విప్లవాత్మక భావజాలం నుంచి పుట్టిన ద్రవిడ పార్టీలు, అలాంటి వాటిల్లో ఒకటైన డిఎంకే పార్టీని కూడా కరుణానిధి హేయంగా తన కుటుంబ పార్టీగా మార్చేశారు. కరుణ తర్వాత స్టాలిన్, ఆ తర్వాత ఉదయనిధి స్టాలిన్, ఇలా అధికారం ఎప్పటికీ అది ఆ పార్టీ మీదనే కావచ్చు కాక మా చేతిలోనే ఉండాలి అనే భావనే నియంత బుద్ధిగా మనం గుర్తించాలి. చంద్రబాబు, లోకేష్ ఇదే తరహా, కేసీఆర్, కేటీఆర్, తెలుగునాడు ఈ కాంబినేషన్లు అన్నీ ఇలాంటివే. పొరుగు రాష్ట్రాల్లో సైతం అనేక ప్రాంతీయ పార్టీలు ఇదే సంకుచిత ధోరణితో అల్లాడుతున్నవి. తనకంటూ కుటుంబం లేని ఎంతో ఉదారంగా నాయకురాలుగా, ఆవేశపూరితమైన మంచి నాయకుడిగా కనిపించిన పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కూడా వారసురాడిగా మేడం రంగంలో తీసుకొచ్చారు. అయితే నేను లేకపోతే నా కుటుంబాన్ని ధోరణి లేకుండా ఇప్పటికీ మనకు కనిపిస్తున్న నాయకులు ఒడిశా సీఎం నవీన్ పట్నాయక్ వంటి కొద్ది కొద్ది మంది మాత్రమే. బీహార్ సీఎం నితీష్ కుమార్ ఈ వర్గానికి చెందవలసిన వారే. అయితే తాను మాత్రం సీఎం ఉండడానికి కాక్షంతో ఒక సిద్ధాంతం నియమం లేకుండా అవకాశవాదులను కుదుర్చుకునే పొత్తులు క్రెడిట్ దక్కకుండా చేస్తుంటాయి. కేంద్రంలో భారత జనతా పార్టీ పాలకుల పరిస్థితి కూడా చిత్రమైనది. భారత జనతా పార్టీ సిద్ధాంతాల విలువలు, ఆదర్శాల విలువ ఇచ్చే పార్టీ ఇలా నిర్వచన నరేంద్ర మోడీ అనే సుడిగాలి ఎద్దు చెల్లాచెదురైపోయింది. ఆ పార్టీలో ఒకప్పుడు ఎలాంటి నియమాలు, సిద్ధాంతాలు ఉన్నాయో ఇప్పుడు ఎవరికీ గుర్తులేదు. శాశ్వతంగా మోడీ మాత్రం ఈ దేశానికి ప్రధానిగా ఉండాలి అంటూ రాజ్యాంగ సవరణ వారు చేయలేదు. కానీ ఎప్పటికీ మోడీ మాత్రం ఉండేలా వాతావరణం మాత్రం అనుకూలంగా మార్చుకుంటున్నారు. ఒక కోణంలో చూసినప్పుడు జల్లి ఎన్నికలు కూడా మోదీ నియంతృత్వ పోకడ నిదర్శనం అనే వాదన కూడా ఉంది. మోదీ ఎప్పుడు కూడా తాను నియంత కావాలని ఉన్నట్టు చెప్పుకోరు. కానీ నియంత పట్ల ఉండగల భయభక్తులు మించి అందరూ తన పట్ల ప్రదర్శించాలని కోరుకుంటారు మోదీ. మంచి నియంత లక్షణం ఇది అన్నమాట. వారికి స్వార్థం ఉండదు, స్వలాపేక్ష ఉండదు. కేవలం దేశ సమగ్రత, సమున్నత ప్రయోజనాలు మాత్రమే లక్ష్యంగా ఉంటాయి. తప్పులు చేయరు. కానీ దేశాభివృద్ధికి తాము అనుకున్న మార్గం ఒకటే సరైనదని, ఎవరి అభిప్రాయాన్ని స్వీకరించిన అవసరం లేదని వారు భావిస్తారు. మంచి నియంత్రలు తొలిసారిగా అలాంటి నియంత్రణ అవతారం ఎత్తినప్పుడు ఇలా దేశం కోసం పాటుపడతారు. కానీ వారి తదనంతరం ఆ నియంత్రణ పోకడలు అలాగే మిగిలిపోతుంటాయి. దాన్ని అందిపుచ్చుకున్న వారి వారసులు అంతే మంచివారై ఉంటారని గ్యారంటీ లేదు. అక్కడి నుంచి దేశం పరిస్థితులు భ్రష్ట మార్గం వైపు పోతాయి. మనకు అలాంటి ప్రమాదం ఎంత పొంచి ఉన్నదో అనేది తేల్చవలసిన విషయం అన్నమాట. కుటుంబ ప్రాధాన్యత విసుమందాన్ని కనిపించిన కమ్యూనిస్ట్ పార్టీ చెప్పుకోవడానికి మన దేశంలో ఘనంగా ఉన్నాయి. కానీ వాటి బలము ప్రాబల్యం చాలా తక్కువ. అదో రకమైన దుస్థితి దేశం భారత్లో. పాలకుల్లో పుడుతున్న నియంత బుద్ధులను మార్చడం అనేది ఎప్పటికీ సాధ్యం కాదు. కనీసం ప్రజాస్వామ్యం అనే పదం కూడా కింద చలామణిలో ఉన్న మన దేశంలో కూడా ప్రజల చైతన్యం ఒకటే రక్షణగా నిలవవచ్చు. నాయకుల ధోరణి గమనిస్తూ వారికి బ్రేకులు వేయగలిగే తెలివి ప్రజలు అలవర్చుకోవాలి. నాయకుల మాటలు మాయలు సన్మోహకత్వంలో పడి ఒళ్ళు మర్చిపోకూడదు, ఉన్మాదంలో దిగిపోకూడదు. ఇవన్నీ వ్యక్తులుగా క్షణికోద్వాలు సంతృప్తి పరుస్తాయి, కానీ అంతిమంగా దేశానికి చేటు చేస్తాయి. అందుకని నియంత్రణకి మన బానిసలు అవ్వకూడదు అని చెప్తుంది Idf.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.